అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 67వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. హాస్పిటల్లో అడుగుపెట్టిన నైనా తన వృత్తిలో బిజీ అయితే చైర్మన్ చైర్ తడిమి ఇది నీకు మాత్రమే సొంతం నీల్ అని పక్కన వేరే సోఫాలో కూర్చొని ఫైల్స్ని చెక్ చేస్తూ సైన్స్ చేస్తూ శాలరీ చెక్స్ కూడా సైన్ చేస్తుంది నైనా. బట్టలు సర్దుకుంటున్న నీల్ని చూసి బేలగా పిలుస్తుంది నైనా. నీల్ అని అంటూ, ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు, ఎప్పుడు వస్తావు అని అడుగుతుంది నైనా. మార్నింగ్ చెప్పాను కదా నైనా, ముంబై వెళ్తున్నాను అని మొబైల్ బెడ్ మీద వేసి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు నీల్. స్నానం చేసి వచ్చేసరికి నీల్ సర్దుకున్న బట్టలు బెడ్ మీద కనిపిస్తే నయనని సీరియస్గా చూసి దగ్గరికి నడిచి బెడ్ మీద తోసి ఆమె మీద వాలి, అసలు ఏంటే నీ ప్రాబ్లం అని అడుగుతాడు నీల్. నువ్వు నన్ను నయజ్ఞను వదిలేసి వెళ్ళడం నాకు అసలు నచ్చలేదు, ఎప్పుడు వస్తావో కూడా సరిగ్గా చెప్పట్లేదు, అంత ఇంపార్టెంట్ వర్క్ ఏంటి అసలు నీకు అని అడుగుతుంది నైనా. నైనా కింద పెదవిని రెండు వేళ్ల మధ్య నలుపుతూ, పర్సనల్ అది అడగకూడదు, నువ్వు తీసిన బట్టలు నువ్వే సర్దాలని పైకి లేవబోయాడు నీల్. లేవకుండా నీల్ మెడ చుట్టూ చేతులేసి అదుముకున్న నైనా, నిన్ను మిస్ అవుతాను రావణ్ అని గోముగా అంటుంది. రెచ్చగొట్టకే, రెస్ట్ తీసుకో, హాస్పిటల్లో ఓవర్ టైం స్టే చేస్తే పాతేస్తాను అని పైకి లేచాడు నీల్. అతని వెనకే హచ్చు కుక్క పిల్లలా తిరుగుతోంది నైనా. ప్యాంట్ వేసుకుని నయనను చూశాడు నీల్. అతని చూపులకు దగ్గరికి వెళ్ళి బటన్ పెట్టి జిప్ లాగుతుంది. ఏయ్ కసి తీర్చుకోకే, అసలే ఇంకొకరి కోసం కష్టపడాలని నీల్ అంటే మొహం తిప్పుకొని నైనా వెళ్తూ ఉంటే చెయ్యి పట్టుకొని షర్ట్ ఎవరు వేస్తారే అని అంటాడు నీల్. షర్ట్ తీసుకొని తనే వేసి బటన్స్ కూడా పెడుతూ, అట్లీస్ట్ నీ వర్క్ అవగానే వెంటనే వచ్చేస్తాను నైనా చెప్పు అని బాధగా మొహం పెట్టి అంటుంది నైనా. నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కున్న నీల్ 2-3 రోజుల్లో వచ్చేస్తాను బేబీ డాల్ అని ప్రేమగా చెప్తాడు. అని నైనా నీల్ బుగ్గ మీద పెదాలతో రాస్తే, ఇలా నువ్వు నన్ను కంట్రోల్ తప్పేలా చేస్తే మార్నింగ్ బెడ్కే అంకితం అవ్వాల్సి ఉంటుందని బేబీ డాల్ అని అంటాడు నీల్. నైనా నీల్కు దూరం జరిగితే నవ్వుతూ దగ్గరికి లాక్కొని ఇద్దరి పెదవుల్ని జత కలిపిన నీల్ డీప్ లిప్ లాక్ లాగించి వదిలి టేక్ కేర్ అని బెడ్ మీద నిద్రపోతున్న కూతురు నుదుటి మీద ముద్దిచ్చి బ్యాగ్ తీసుకొని కిందకు నడిచాడు నీల్. నాయక్ నీల్ చేతిలోని బ్యాగ్ తీసుకొని కార్ స్టార్ట్ చేస్తే బ్యాక్ సీట్లో కూర్చున్నాడు నీల్. తమ రూమ్ బాల్కనీ నుండి చూసిన నైనా కార్ మెన్షన్ దాటే వరకు చూసి, నిన్ను మార్చుకోవాలనుకున్న నా ప్రయత్నం ఫలిస్తుందా నీల్? అమ్మా కామాక్షమ్మ నువ్వే నా నీల్కు రక్ష అని అనుకొని బెడ్ మీద పక్కన తల్లి లేక కదులుతున్న కూతురి పక్కన చేరి దగ్గరకు తీసుకొని జోకొడుతుంది నైనా. కార్ ఎయిర్పోర్ట్ ముందు ఆగితే నీల్ ముందుకు వెళ్తూ నాయక్ని చూసి, హాస్పిటల్ గార్డ్స్ను ఎవరిని దాటి రాకుండా సెక్యూరిటీని టైట్గా ఉంచు, morning evening time to time మేడంను drop చేసి పిక్ చేసుకో అని జాగ్రత్తలు చెప్పి ఫ్లైట్ ఎక్కిన నీల్ ఆసిఫ్కు మెసేజ్ చేశాడు. రాత్రి జరిగిన కలయికకు భర్త గుండెల మీద నిద్రపోతున్న ముంతాజ్ను చూసి బెడ్ మీదకు ఆమెను చేర్చి కింద పడిపోయిన ట్రాక్ వేసుకొని వాష్రూమ్ వైపు వెళ్ళాడు ఆసిఫ్. ఫ్రెష్ అయ్యి డ్రెస్అప్ అవుతుంటే పక్కన ఆసిఫ్ లేక కళ్ళు తెరిచి ఈ టైంలో ఎక్కడికండి అని పైకి లేచి కూర్చున్న బ్లాంకెట్ను గుండెల దగ్గర లాక్కొని గట్టిగా పట్టుకొని అడుగుతుంది ముంతాజ్. వర్క్ ఉంది, రెస్ట్ తీసుకో ముంతాజ్, మెయిడ్స్ ఉన్నారు, నువ్వేమీ చేయాల్సిన అవసరం లేదని ఆసిఫ్ అంటే అతన్నే చూస్తుంది ముంతాజ్. దగ్గరికి నడిచి నుదుటి మీద ముద్దిచ్చి 2 డేస్లో వచ్చేస్తాను, భయపడవు కదా అని అడుగుతాడు ఆసిఫ్. ఊహు, త్వరగా వచ్చేయండి, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటానని ముంతాజ్ అంటే నవ్విన ఆసిఫ్ టీఖే అని ఆమె చూస్తుండగానే గన్ను వెనక దోపుకొని మొబైల్ తీసుకొని వెళ్ళిపోయాడు ఆసిఫ్. అతను వెళ్ళగానే కింద పడిన చీరను చుట్టుకొని ఆలోచనలో ఉండిపోయింది ముంతాజ్. నీల్ ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రాగానే కార్తో రెడీగా ఉంటాడు ఆసిఫ్. నువ్వెందుకు వచ్చావు ఆసిఫ్, ఎవరో ఒకరు వచ్చేవారు కదా అని చిరుకోపంగా అంటాడు నీల్. నీ మీద మేడం మీద అటాక్ జరిగినప్పటి నుంచి నేనెవరిని నమ్మలేను బాయ్ అని డోర్ ఓపెన్ చేశాడు ఆసిఫ్. నీల్ ముందు కూర్చొని ముంతాజ్ గురించి ఆలోచించు ఆసిఫ్, ఇప్పుడు తన బాధ్యత నీదే అని అంటాడు నీల్. తనకి నా గురించి మొత్తం తెలుసు బాయ్ అని కార్ వేగంగా డ్రైవ్ చేస్తాడు ఆసిఫ్. డెస్టినేషన్ దగ్గరికి వెళ్తున్న కొద్దీ నీల్లో ఆవేశం అంతకంతకు పెరుగుతుంటే పక్కా ఇన్ఫర్మేషన్ బాయ్, వాడి చావు ముంబైలోనే హైలైట్ అవ్వాలని కసిగా అంటాడు ఆసిఫ్. నైట్ 12 దాటుతుంటే కార్ ఒక విల్లా ముందు ఆగింది. ఆసిఫ్ లైట్స్ ఆఫ్ చేసి గన్ తీసుకొని చుట్టూ చూస్తుంటే నీల్ ముందుకు నడిచాడు. నీల్కు ఉన్నంత నెట్వర్క్ దాదాపు రషీద్కి కూడా ఉండడంతో నీల్ వస్తున్నట్టుగా ముందే ఇన్ఫర్మేషన్ రావడం వల్ల నీల్ కోసమే ఓపెన్ గార్డెన్లో కూర్చొని ఎదురు చూస్తున్నాడు రషీద్. Welcome Neel bye. గుండె ప్రాణభయంతో వణుకుతున్న పైకి మాత్రం తన చుట్టూ ఉన్న తన బలగం చూసి ధైర్యంగా ఉన్నాడు రషీద్. ఆసిఫ్ పిడికిలి బిగించి రషీద్ వైపే కోపంగా చూస్తుంటే సైడ్ స్మైల్ ఇచ్చిన అతనికి ఎదురుగా సోఫాలో క్రాస్ లెగ్స్ వేసుకొని కూర్చున్న నీల్ ఛాన్స్ దొరికినప్పుడు వేసేయాలి, లేకపోతే నన్ను చంపే ఛాన్స్ ఆ దేవుడికి కూడా ఇవ్వను అని యాటిట్యూడ్గా అన్నాడు నీల్. రషీద్ నీల్నే కసిగా చూస్తూ చావు నుండి బయటపడి మళ్ళీ నా సామ్రాజ్యంలోకే అడుగుపెట్టావు, ఎలా వదిలేస్తానని తన పక్కనున్న మనుషులని చూస్తే నీల్ సైడ్ స్మైల్ ఇచ్చి టేబుల్ మీద గన్ ఉంచి నన్ను చంపే మగాడు ఇంకా పుట్టలేదు రషీద్ అని అన్నాడు పళ్ళు కొరుకుతూ కోపంగా నీల్ వైపే చూస్తూ. తన మనుషులను చూసి నా మొహం చూస్తున్నారేంటి, కాల్చి దొబ్బండి, నాకు ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదని రషీద్ గొంతు చించుకుంటే రషీద్తో పాటు ఉన్న గార్డ్స్ మొత్తం నీల్కు సలాం కొట్టి వెనక నిలబడతారు. రషీద్కు ఫ్యూజులు ఎగిరిపోతే నీల్ భాయ్ అంటే నీలా బుర్ర తక్కువ వాడని అంచనా వేశావేంట్రా, నీల్ భాయ్ అంటే బ్రాండ్ అని అన్నాడు ఆసిఫ్. ఆసిఫ్ విసుగ్గా అన్నాడు నీల్. సారీ భాయ్, మూవీ గుర్తొచ్చి పంచ్ డైలాగ్ అయితే బాగుంటుందని చెప్పానని అన్నాడు ఆసిఫ్.
రషీద్ టేబుల్ మీదున్న నీల్ గన్ని తీసుకుని నీల్కి గురిపెట్టాడు. నా మనుషుల్ని కొన్నావు, నిన్ను వదలనని రషీద్ అంటే గార్డ్స్ ఆసిఫ్తో సహా అందరూ అతనికి గురిపెడతారు. వెల్, నీకు సీన్ అర్థమై ఉండాలి కదరా అని రషీద్ మూతి మీద ఒక్కటి పీకి గన్ తను తీసుకొని రషీద్కు గురిపెట్టిన నీల్, నీకో స్మాల్ కథ చెప్పనా? ఒక బాబు ఉండేవాడు. వాడికి వాడి అబ్బా ఒక బాస్టర్డ్ అని తెలియక మా డాడీ ఎప్పుడొస్తాడని ఆశగా ఎదురు చూసేవాడు. ఒకరోజు వాడు వాడి అమ్మను అడిగాడు. వాడి అమ్మ వదిలేసి వెళ్తే వచ్చేవాడు వదిలించుకొని పోయాడు, ఇంకెందుకు వస్తాడు నాన్న, మీ నాన్న దారిలో నడుస్తావో నా కోసం బ్రతుకుతావో నీ ఇష్టమని అంది. అప్పటి నుంచి ఆ బాబు వాడి అబ్బా కోసం ఎదురు చూడటం మానేశాడు. రషీద్ మొహంలో నెత్తురు చుక్కలేదు. ఈ కథలో ఆ బాబు ఎవరో తెలుసా? నీ రక్తం పంచుకుని పుట్టిన నీ కొడుకు, వాడి అమ్మ నీ భార్య ఇప్పుడు నిన్ను అసహ్యించుకుంటున్నాడు. ఇంతకంటే పెద్ద శిక్ష నీకింకేం ఉండదని అనుకుంటున్నాను అని అన్నాడు నీల్. రషీద్ కళలో చేసిన తప్పు తాలూకు కన్నీళ్లు మెదిలితే ఇదంతా నీ వల్లే అని ఆవేశంగా నీల్ మీదకు వెళ్తాడు. కాలితో తన్నిన నీల్ రషీద్ గుండెల మీద తొక్కుతూ నీకు బ్రతికే హక్కు 1% కూడా లేదని తల నుదుటికి ఎయిమ్ చేసి షూట్ చేశాడు నీల్. రషీద్ ప్రాణం క్షణాల్లో గాల్లో కలిసిపోతే ఏంటి బాయ్ అంత సింపుల్గా వాణ్ణి లేపేశారు, నాకు ఛాన్స్ ఇచ్చుండాల్సిందని అన్నాడు ఆసిఫ్. ఎనఫ్ ఆసిఫ్, వాడు ఎప్పుడో చచ్చాడు. కానీ ఆ గార్డ్స్ వైపు చూసి మీరంతా ముంబైలోనే ఉండండి, ఏ పోలీస్ మిమ్మల్ని టచ్ చేయడు అని అన్నాడు నీల్. జీ బాయ్ అని ఆ గార్డ్స్ ముక్త కంఠంతో అంటే నీల్ కారులో కూర్చున్నాడు. ఆసిఫ్ కార్ డ్రైవ్ చేస్తుంటే వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు నీల్. నయన అనుభవించిన బాధ, ఆమె కన్నీళ్లు, ఎలాంటి పరిస్థితుల్లో నయనను చూడాల్సి వచ్చిందో ఒక్కొక్కటిగా అన్నీ గుర్తొస్తూ ఉంటే చేతికున్న వాచ్లో టైం చూసుకున్నాడు. సమయం 2 అవుతూ ఉంటే కారును తన విల్లా వైపు తిరిగించాడు. భాయ్, మేం కూడా చెన్నై షిఫ్ట్ అవుతామని ఆసిఫ్ అంటే నో, ఇక్కడే ఉండమని చెప్పాను కదా, నీ లైఫ్ నువ్వు ప్రశాంతంగా లీడ్ చేయాలి ఆసిఫ్, నీకంటూ ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉందని మర్చిపోకని సీరియస్గా అన్నాడు నీల్. ఆసిఫ్ ఇంకేం మాట్లాడలేదు. విల్లాలోకి నడిచిన నీల్కు షర్ట్ విప్పి స్టిచెస్ దగ్గర పెయిన్ వస్తూ ఉంటే రుద్దుకుంటూ నా డాక్టర్ బొమ్మతో ట్రీట్మెంట్ తీసుకోవాలని బెడ్ మీద వాలిపోయాడు నీల్. కూతురికి తినిపించి అత్తమ్మ నేను డ్యూటీకి వెళ్ళనా అని నయనా అంటే సరే నైనా, ఆఫ్టర్నూన్ క్యాంటీన్లో భోజనం చెయ్యకు, డ్రైవర్ క్యారియర్ తీసుకుని వస్తాడని మధు గారు అంటే సరే అని కూతురికి ముద్దిచ్చి బాయ్ బంగారం అని నయనా అంటే చెయ్యి ఊపుతుంది నయగ్న. నవ్విన నయనా బయటికి నడిస్తే నాయక్ డోర్ ఓపెన్ చేస్తాడు. కూర్చున్న నయన నీల్కు కాల్ చేసింది కానీ లిఫ్ట్ చేయకపోతే నిరాశగా మొబైల్ బ్యాగ్లోకి తోసి హాస్పిటల్లోకి నడిచింది. తన కోసం అపాయింట్మెంట్ తీసుకున్న పేషెంట్స్ వెయిట్ చేస్తూ ఉంటే ఒక్కొక్కరిని చెక్ చేసి టెస్ట్లకు రిఫర్ చేస్తుంది నయన. అందులో ఒక చిన్న బాబుకి బ్రెయిన్ కాల్స్ ఉండటంతో టెస్ట్లో బయటపడితే ఆ కేసు నయనకే వస్తుంది. రిపోర్ట్స్ చెక్ చేసి నయన ఆ 7 ఏళ్ల బాబుని చూసి జాలి వేస్తే బ్యాగ్లో చాక్లెట్ తీసిచ్చి don't worry, నువ్వు త్వరలోనే రికవరీ అవుతావని అంటుంది నయన. ఆ తల్లి చేతులు జోడించి నయనను తమ దగ్గర డబ్బు లేకపోయినా ఖరీదైన వైద్యం ఇస్తున్నారు, నా బిడ్డను మీరే కాపాడాలని అంటుంది. చాచా నాకు కాదు, ఈ హాస్పిటల్ కొని వీటి నుంచి వచ్చే కోట్ల రూపాయల ఆదాయాన్ని డొనేట్ చేస్తూ చారిటీస్ రన్ చేస్తున్న చైర్మన్ నీల్ యజ్ఞేష్కు రుణపడి ఉండాలి మీరు అని నవ్వుతూ అంటుంది నయన. నువ్వు ఆ నీల్ యజ్ఞేష్ గారి దిల్ కా ధడ్కన్ కదా, అది కూడా చెప్పవే అని దివ్య అంటే నయన దివ్యను సీరియస్గా చూసి, నాకు పబ్లిసిటీ నచ్చదు దివ్య, మీరు వెళ్ళండి, బాబుని చిల్డ్రన్ కేర్లో అడ్మిట్ చేసుకుంటారు, 3 రోజుల్లో ఆపరేషన్ ఉంటుందని నయన అంటే ఆ తల్లి బాబుని తీసుకుని వెళ్ళిపోయింది. నువ్వు లవ్వాడి పెళ్ళాడింది నార్మల్ పర్సన్ని కాదు కదా బేబీ అని దివ్య అంటే నయనా నవ్వుతూ చైర్ వెనక్కి వాలి కూర్చుంది. ఆలోపు మేడం అని డ్రైవర్ క్యారియర్ క్యాబిన్లో పెట్టేసి వెళ్ళిపోతే, వావ్ వాసనకి కడుపులో పేగులు ఆకలి అని అరుస్తున్నాయే, ఎంతైనా మీ అత్తగారు చాలా గ్రేటే బాబు, ఒక డాన్ గారికి వైఫ్, ఇంకో డాన్ గారికి మదర్, ఒక డాక్టర్కి అత్తగారు, సూపర్ సూపర్ అని దివ్య అంటే నో నేనే ఆవిడికి కోడలని చెప్పిన నైనా హ్యాండ్ వాష్ చేసుకొని వస్తే దివ్య క్యారియర్ ఓపెన్ చేసింది. ఆలోపు మధు గారి నుంచి కాల్ వస్తే నవ్వుతూ లిఫ్ట్ చేసిన నయన అత్తమ్మ అని అంటుంది. నయన నీకు దివ్య కలిపే పంపాను, తినేసి కాసేపు రెస్ట్ తీసుకుని డ్యూటీ కంటిన్యూ చేసుకో అని మధు గారు అంటే నయన లంచ్ చేసిందా అత్తమ్మ అని అడుగుతుంది నయన. ఇప్పుడే తిని పడుకుంది, ముందు నువ్వు తిను అని కాల్ కట్ చేసేశారు మధు గారు. ఆత్రంగా క్యారియర్ ఓపెన్ చేసి సర్వ్ చేసుకొని తింటున్న దివ్యం చూసి నవ్విన నయన తను తింటూ నీల్నే గుర్తు చేసుకుంది. బయటకు వెళ్తే వెళ్దాం గుర్తుండదు పావికి అని బాధగా అనుకుంది. ఈవినింగ్ డ్యూటీ కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్ళిన ఆమె నీళ్ళు లేని లోటు స్పష్టంగా తెలుస్తుంటే బాధగా బెడ్రూమ్లోకి నడిచి ఫ్రెష్ అయ్యి శారీ కట్టుకుంటూ ఏదో ఐడియా రావడంతో నడుముకి హిప్ చైన్ పెట్టుకుని పంపు కనిపించేలా పిక్ తీసి నీల్ నెంబర్కు సెండ్ చేసింది నైనా. డాన్ సాబ్ నీ వీక్నెస్ ఎన్కు తెలియం అని నవ్వుకొని కిందకు వెళ్ళి కూతుర్ని కాసేపు గార్డెన్లో ఆడించి డిన్నర్ తినిపించి కూతుర్ని పడుకోబెట్టి తను కూడా నిద్రపోతోంది. ఆసిఫ్ చేత ఆ రోజు డబ్బు కోసం వంటల్లో మత్తుమందు కలిపిన మెయిడ్ను తెప్పిస్తాడు నీల్. మధ్య వయసున్న ఆమె గడగడా వణికిపోతూ సార్ తప్పైపోయింది సార్, డబ్బుకు ఆశపడేలా తప్పు చేశానని ఆవిడ నీల్ కాళ్ళ మీద పడితే విసురుగా వెనక్కి లాగేశాడు ఆసిఫ్. బాయ్ అని నీల్ని చూశాడు ఆసిఫ్. ఏమాత్రం జాలి లేకుండా ఫినిష్ కరో, నీ స్వార్థం నా కుటుంబం 6 నెలలు పడిన క్షోభ అని పైకి లేచాడు నీల్. ఆమెను షూట్ చేసిన ఆసిఫ్ గన్ను అంటుకున్న బ్లడ్ను తుడుచుకుంటుంటే గార్డ్స్ ఆమె బాడీను మాయం చేస్తారు. ఆసిఫ్కు ముంతాజ్ నుండి కాల్ వస్తుంది. పక్కకు వెళ్ళి ముంతాజ్ అని ఆసిఫ్ అంటే జీ ఎప్పుడొస్తారని ప్రేమగా అడుగుతుంది ఆమె. టుమారో ఈవినింగ్కు వచ్చేస్తాను, బ్రేక్ఫాస్ట్ చేసావా అని మాటలు మొదలుపెట్టిన ఆసిఫ్ ఎన్నడూ లేనంతగా గంటల తరబడి మాట్లాడతాడు. బెడ్రూమ్కు నడిచిన నీల్ షవర్ చేసొచ్చి షర్ట్ వేసుకుంటూ ముందు రోజు నుండి ఆఫ్లో ఉన్న ఫోన్ను ఆన్ చేస్తాడు.
నయన నుండి వచ్చిన పిక్ను చూసి అది ఓపెన్ చేసిన నీల్ పెదాలు సాగితే తెల్లటి నడుముకు లూజ్గా హత్తుకున్న హిప్ చైన్ బాడీలో కెమికల్ రియాక్షన్ జరిగేలా చేసి నీల్కు రక్తపోటు పెంచుతుంది. కాల్ బ్యాక్ చేశాడు నీల్. హాస్పిటల్కు రెడీ అవుతున్న నయన కాల్ని లిఫ్ట్ చేసి ఎవరండి అని అమాయకంగా అడుగుతుంది. ఎవరో తెలియకుండానే పిక్ పెట్టావా అని నీల్ బెడ్ ఎడ్జ్ మీద కూర్చొని అంటే, రావణ్ అసలు నీకు నా మీద ఆవగింజంతైనా ప్రేముందారా, బయటకు వెళ్ళిపోతే అసలు నేను నీకు గుర్తు రాను కదూ అని ట్యాప్ ఆన్ చేసింది నయన. ఏయ్ కుట్టి, అసలు నిన్ను మర్చిపోతేనే కదా నువ్వు గుర్తు రావడానికి అని అంటాడు నీల్. మూతి ముడిచిన నయన ఇలాగే మాటలు చెప్పుకో అని అంటుంది. నవ్విన నీల్, ఏదైనా నీతోనే కదా, ఇలాంటి ఫొటోస్ పెట్టి నన్నేం చేయాలనుకుంటున్నావు బేబీ డాల్ అని ఇంటెన్స్డ్ వాయిస్తో అన్నాడు నీల్. బ్లష్ అవుతున్న నయన, నిన్ను నా బానిసం చేసుకోవాలని అనుకుంటున్నాను, లైక్ బ్లాక్ మ్యాజిక్ అని అంటుంది నయన. నిట్టూర్చిన నీల్, అదెప్పుడో నీ అల్లరితో ఇన్నోసెన్స్తో చేసేసావు కదే అని అన్నాడు నీల్. నవ్వుకున్న నయన, ఎప్పుడొస్తున్నావు ఇక్కడికి అని అడిగింది. వస్తే నాకేంటి అని నీల్ అడిగాడు. నీల్ మాటల్లో ఆంతర్యం అర్థమై నువ్వేది అడిగినా కాదనను, I am yours Ravan అని నయన అంటే నీల్ చిన్నగా నవ్వుకొని నా బేబీ ఏం చేస్తోందని అడిగాడు నీల్. ఇక్కడే ఉందని ఫోన్ స్పీకర్ ఆన్ చేసి పాప ముందు ఉంచింది నయన. తండ్రి పిక్ని చూసిన నయన డాడీ అని ముద్దుగా అంటుంది. ఆ పిలుపు వినగానే నీల్ మనసు ఆనందంతో నిండిపోతే మిస్ you princess, వచ్చేస్తాను, మమ్మీని ఇబ్బంది పెట్టకని అన్నాడు నీల్. తండ్రి మాటకు ఊకొడుతోంది బుజ్జిది. నయన నవ్వుకొని వెయిట్ చేస్తుంటాం, నేను నీ బేబీ, బాయ్ నీల్ అని కాల్ కట్ చేసేసింది. అంతే, కాల్ కట్ అవ్వగానే ఫ్లోర్ పగిలిపోయేలా అరిచింది నయగ్న. నాన్న కూచి అని ఎత్తుకొని కిందకు తీసుకొచ్చింది నయన. పాప ఏడుపుకి మధు గారు, మహేంద్ర గారు, నాయక్ అందరూ హాల్లోకి వస్తారు. ఏమైంది నయనా అని మధు గారు అడిగితే డాడీ కావాలని ఏడుస్తోందత్తమ్మ అని నయన అంటే ఇలా ఇవ్వమ్మా అని పాపను తీసుకున్న మహేంద్ర గారు నేను బయటికి వెళ్తున్నాను, 1 అవర్లో వచ్చేస్తాం అని అంటూ డ్రైవర్ కార్ స్టార్ట్ చేసి వెళ్ళి పాపతో కూర్చున్నారు మహేంద్ర గారు. కథ ఇంకా ఉంది. మొత్తానికి రషీద్ని చంపేసిన నీల్ శత్రుశేషం ఇక పూర్తిగా తొలగిపోయినట్టేనా, లేదా ఇంకా ఏమైనా మిగిలి ఉందా? మరి నయన ఈ డాన్ వృత్తిని మానేయమని అడుగుతుంటే నీల్ అదే చేస్తున్నాడు. మరి ఈ విషయం నయనకు తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.